జై సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు పుట్టినరోజు పండుగ చేసుకునే వారందరి కోసం పుట్టినరోజు శుభాకాంక్షలు. మీకు ఆ సాయినాథుడు సంపూర్ణ ఆయురారోగ్యాలని, సుఖ సంతోషాలని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు పెళ్లి రోజు జరుపుకునే వారందరి కోసం పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఆ సాయినాథుడు మీకు మీ కుటుంబానికి సంపూర్ణ ఆయు ఆరోగ్యాలని, సుఖ సంతోషాలని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారి సందేశంలో బాబాగారే మన ఇంటి తలుపు తట్టబోతున్నారండి. మన ఇంటి ముందుకొచ్చి నిలబడ్డారు. మనకి ఒక చక్కటి సందేశాన్ని, ఒక చక్కటి నామాన్ని ఉపదేశించారు. ఆ నామం ఏంటో తెలుసుకునే ముందు, బాబా మన ఇంటి ముందుకు వచ్చి ఏం చెప్తున్నారో వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే జై సాయిరామ్ అని కామెంట్ పెట్టండి, లేదంటే ఓం సాయిరామ్ అని కామెంట్ పెట్టండి. మీరు చేసే ఈ చిన్న సహాయం వల్ల మన వీడియో చాలామందికి రీచ్ అవుతుందండి. ఈ నామం చాలామందికి వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఈ నామం చాలా గొప్పగా, అతి శక్తివంతంగా ఉపయోగపడుతుంది. మీరు పరోక్షంగా వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళు అవుతారు. తప్పకుండా లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మనం సాయి సందేశంలోకి వెళ్ళిపోదామండి. బిడ్డ, నీ ఇంటికి నీ బాబాను వచ్చాను. తలుపులు తెరువు. ఈ బాబా నీ కోసం వచ్చాడు. నేను చెప్పే ప్రతి మాటను ఆలకించి విను, జాగ్రత్తగా విను. ఇప్పుడు నీవు జీవించే జీవితానికి ఒక అర్థం ఉండాలి. నిన్ను ప్రతి ఒక్కరూ గొప్పగా అనుకోవాలి. నిన్ను అవమానించి వెళ్ళిన వాళ్ళు నీ వద్దకు తిరిగి రావాలి. ఇదే కదా ప్రతిరోజు నన్ను నీవు కోరుకునేది. నీవు కోరిన కోరికలన్నిటినీ తీర్చడానికి ఈ బాబా నీ వద్దకు వచ్చాడు. ఇప్పుడు నేను వచ్చాను కదా, త్వరలోనే నీ కోరికలు నెరవేరబోతున్నాయి. నిన్ను చాలామంది కిందికి లాగాలని చూశారు, తొక్కేయాలని చూశారు. నిన్ను ఆర్థికంగా కోలుకోలేని దెబ్బ కొట్టాలని చూశారు. నిన్ను మానసికంగా హింసించాలని చూశారు. నీ వ్యాపారాలను దెబ్బతీయాలని చూశారు. నీవు చేసే ఉద్యోగ సంస్థలో నీకు తీవ్ర అడ్డంకులు సృష్టించాలని విశ్వ ప్రయత్నాలే చేశారు. నిన్ను అబాసుపాలు చేయడానికి తీవ్రంగా కృషి చేశారు. కానీ వారి పన్నాగాలు సాగలేదు. ఎందుకంటే నేను నీకు ఒక రక్షణ కవచంలా అడ్డుగా ఉన్నాను కాబట్టి. నీకు ఒక అనుమానం రావచ్చు, ఇవన్నీ నా జీవితంలో ఎవరు చేస్తున్నారు బాబా అనే కదా. దానికి నేను సమాధానం చెబుతాను విను. నీవు మంచితనంతో అందరినీ నమ్ముతుంటావు. నీ మంచితనాన్ని వారికి అవకాశంగా మలుచుకొని, అలసుగా తీసుకొని నిన్ను ఇబ్బందులకి గురయ్యేలా ప్రయత్నిస్తున్నారు. నీ జీవితంలో మంచి వాళ్లతో పాటు చెడ్డ వాళ్ళకి కూడా చోటు ఇచ్చావు. నీకు తెలియకుండానే వాళ్ళను అతిగా నమ్మేస్తున్నావు. ఆ అతి నమ్మకమే మంచి చేసేవారు ఎవరో, చెడు తలపెట్టేవారు ఎవరో నీవు ఇప్పటికీ గుర్తించలేకపోతున్నావు. ఇప్పటికైనా నీ మంచి కోరే వారిని నీ చెడు కోరే వారిని ఒక కంట జాగ్రత్తగా గమనిస్తూ ఉండు. తేనె పూసిన విషపు కత్తులతో అప్రమత్తంగా ఉండు. నీవు కోరిన కోరిక అతి త్వరలోనే నెరవేరబోతుంది. నీవు కోరుకున్నది నిన్ను వెతుక్కుంటూ అనుకోని విధంగా నీ ఇంటి తలుపులు తట్టబోతుంది, నీ వద్దకు రాబోతుంది. నమ్మకంతో ఉండు. ఇక మీదట అనవసరపు ఆలోచనలు లేకుండా ఆనందంతో, ఆరోగ్యంతో, మానసిక ప్రశాంతతతో ఉండేలా అలవాటు చేసుకో. ఇక మీదట నీ జీవితంలో కష్టం అనే మాటకు తావు ఉండరాదు. నీ జీవితంలో ఆనందం మాత్రమే ఉండాలి. ఈ బాబా నీకు ఎప్పుడూ తోడుగా, నీడగా ఉంటాడు. నీ కోసం నేను ఒక గొప్ప నామాన్ని ఉపదేశిస్తాను. నేను చెప్పే ఈ నామాన్ని ఎల్లవేళలా భక్తి శ్రద్ధలతో, నమ్మకంతో 60 రోజులు స్మరిస్తూ ఉండు. ఆ నామమేమిటో చెప్తాను, జాగ్రత్తగా విను. ఓం విం శ్రీ సాయి సిద్ధి సంకల్పాయ నమః. ఓం విం శ్రీ సాయి సిద్ధి సంకల్పాయ నమః. ఓం విం శ్రీ సాయి సిద్ధి సంకల్పాయ నమః. నీవు ఈ నామాన్ని 60 రోజులు క్రమం తప్పకుండా ప్రతిరోజు 108 సార్లు ఈ నామాన్ని స్మరణ చేస్తూ ఉండు. ఈ 60 రోజులలో వచ్చే గురువారాలు 5 పసుపు కొమ్ములు తీసుకొని నీ మనసులోని సంకల్పాన్ని చెప్పుకొని ధునిలో వేసినట్లయితే తప్పకుండా అతి శీఘ్రంగా సత్ఫలితాలు నీకు కలుగుతాయి. 60 రోజులు పూర్తి అయ్యేలోపు అద్భుతమైన ఫలితాలను నీవే చూస్తావు. మీరందరూ గురువారం సాయి భక్తులుగా కాకుండా గురు భక్తులుగా నమ్మి పూజించండి. మీరు గురువారం భక్తులుగా ఉంటే గురువారం కోసమే ఎదురు చూస్తుంటారు. అదే గురు భక్తులుగా ఉంటే ప్రతిరోజు మీకు గురువారమే అవుతుంది. ఓం విం శ్రీ సాయి సిద్ధి సంకల్పాయ నమః. ఈ నామజపం మీ అందరికీ రక్షణ కవచంలా కాపాడుతుంది. మీ సంకల్ప సిద్ధి అతి శీఘ్రంగా నెరవేరుతుంది. నా మాటలను భక్తి శ్రద్ధలతో ఆలకించి నేను చెప్పిన విధంగా పాటించి చూడు. సంతోషం, అదృష్టం, ఐశ్వర్యం నీ ఇంటి తలుపు తడుతుంది. శత్రుభయం లేకుండా పోతుంది. ఈ బాబా దీవెనలు నీకు, నీ కుటుంబానికి ఎల్లప్పుడూ తోడుగా ఉంటాయి. ఏ కోరికతో అయితే నీవు ఇంతకాలము నిరీక్షిస్తున్నావో ఆ కోరిక తీరే గొప్ప శుభవార్తను నీవు అతి త్వరలోనే వినబోతున్నావు. నేను చెప్పినవి తప్పక పాటించు. ఈ బాబా ఆశీస్సులు నీకు సంపూర్ణంగా ఉంటాయి. విన్నారు కదండి ఈరోజు బాబా సందేశాన్ని. మనం కూడా సాయిబాబా గారు చెప్పిన మంత్రాన్ని పఠిద్దాము.
మరొక Sai సందేశంతో మీ ముందుకి మళ్ళీ వస్తాను. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.